Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన ఛానల్లో మన రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి అండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఇంట్లోనే కూరగాయలు ఏమి ఏమీ లేనప్పుడు ఇలా చేసుకొని తింటే నోటికి కమ్మగా, ఏమీ తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎంత కమ్మగా ఉంటుందంటే నోటికి ఒక ముద్ద ఎక్కువే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో అయితే మీరైతే చేస్తే సూపర్గా టేస్టీగా కుదిరిద్ది అనమాట. నా ప్రాసెస్ అయితే చెప్పేస్తానండి, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే తీసేసుకుందామండి. అందులోకి అయితే ఒక పది పన్నెండు దాకా ఎండుమిర్చీలు అయితే యాడ్ చేసేసుకుందాము. అందులోకే వచ్చి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలాగా ఎండుమిర్చి అయితే సగానికి కట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే ఫ్రై అవ్వడానికి వీలుగా ఉంటుంది అనమాట, చక్కగా ఫ్రై అవుతాయని. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే ధనియాలు యాడ్ చేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి. ఇంకా ఇవైతే దోరగా ఫ్రై అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఇలాగైతే మాడిపోకుండా కలుపుతూనే చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంకా ఫ్రై అయిపోయినట్టే అన్నమాట. ఇవైతే చక్కగా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్ అయితే సరిపోతుందండి, ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా కొబ్బరి ముక్కలు, వెండి కొబ్బరి అండి ఇది, వెండి కొబ్బరి ముక్కలు అయితే ఇలాగా సన్నగా కోసుకొని అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అవి కూడా బాగుంటుంది అనమాట. ఇలా కాకుండా కొబ్బరి పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి అయితే ఇప్పుడు నేను వేయట్లేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది అది కూడా, ఆ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే వెండి కొబ్బరితో చేస్తున్నానండి. ఏదైతే అవైలబుల్గా ఉంటుందో అదైతే దాంతో అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నాకైతే ఇవి ఉన్నాయి కాబట్టి ఇంట్లో దీంతో అయితే చేసేస్తున్నాను. సూపర్ ఉంటుందండి, దేంతో చేసుకున్నా సరే టేస్ట్ మటుకి అదిరిపోయిద్ది అనమాట. ఇప్పుడైతే ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్న తర్వాత పుదీనా అండి. పుదీనా అయితే నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసేసుకొని ఇలాగైతే వాష్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా వాష్ చేసి వాష్ చేసేసుకొని అసలు వాటర్ ఏమీ లేకుండా ఇలాగైతే తీసేసుకొని పొడి పొడిగా లాడుతూ ఉండాలండి. ఇప్పుడు చక్కగా ఇలా తీసేసుకొని ఆయిల్ ఆయిల్ కొద్దిగా వేసుకుంటే వేసుకోండి. నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి ఫ్రెండ్స్ దీనికి. ఇంకా ఇలా వేసేసుకొని ఇదంతా చక్కగా మగ్గిపోవాలన్నమాట. ఊరికే మగ్గిపోయిద్దండి, ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయిద్ది అనమాట. చక్కగా మగ్గించేసుకోవాలన్నమాట ఇలాగే.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే చూసారా ఇలాగైతే మగ్గిపోయిందండి చక్కగా. ఇదంతా ఫ్రై అయిపోయినట్టే అనమాట. ఇంకా ఇది కూడా చక్కగా మనం అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాం కదండి. ఇందులోకి వచ్చేసి మనం వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటే స్మెల్ అనేది టేస్ట్ అనేది రెట్టింపు అయిద్ది అనమాట, బాగుంటుంది. ఒక మూడు రెబ్బల దాకా అయితే వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి one and half tablespoon దాకా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. మీకు టేస్ట్కి సరిపోయినంత అయితే మీరు కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వేడి వేడిగా ఉన్నాయి కదండి ఇవన్నీ, మిక్సీలోకి అప్పుడే వేసుకోకండి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ లోపు అయితే మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే, అంటే మనకు టేస్ట్కి సరిపోయినంత అండి. మీకు మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగైతే ఫస్ట్ అయితే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ అయితే మనం మొత్తం వేసుకున్నాం కదండి, ఎండుమిర్చి, కొబ్బరి, పుదీనా అంతా. అవైతే ఒక్కసారి ఒక్కసారి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలాగా నానిపోయిన గుజ్జు అయితే, చింతపండు గుజ్జు అయితే చక్కగా ఇలాగైతే వేసుకోండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ వాటర్ కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ వాటర్ పడితే వేసుకోండి. ఇంకా ఇలాగైతే మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇలాగ పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే అన్నంలోకి ఎంత టేస్టీగా ఎంత కమ్మగా ఉంటుందండి. అసలు నోరు ఏదైనా చేదుగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుని తింటే నోటికి కమ్మగా భలే ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా ప్రాసెస్ అయితే మీకైతే చెప్పేశాను కదండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు సూపర్గా ఉందని. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. Thank you for watching friends.